Hi, hello guys, welcome back to our channel Manidrider. Christmas setup ఏంది, ఆ గన్నులు ఏంది, ఓన్లీ సెటప్ చూస్తే ఏమైనా చర్చిలో ఉన్నాం అనుకుంటే అది కాదు, మళ్ళీ గన్నులు కూడా ఉన్నాయి. ఆడికి వెళ్తున్నారా అనుకున్నారా? మనం మన లాస్ట్ వీడియోలో చెప్పాం కదా, ఇప్పటి నుంచి హైదరాబాద్ సిరీస్ చేస్తామని, అది కూడా నైట్ టైమే మాక్సిమం అని. అందుకే మనం ఇవాళ ఇంకో మాల్కి వెళ్తున్నాం. మీరు ఆ మాల్ చూసి, ఆ లొకేషన్ చూసి మీరు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఆ మాల్ లొకేషన్ వచ్చేసి మేము ఉన్న ఏరియా నుంచి జస్ట్ 7 కిలోమీటర్స్ అయింది. కానీ మేము వెళ్ళడానికి మాత్రం అరగంట పైనే పట్టింది. హైదరాబాద్లో ట్రాఫిక్ ఎక్కువ ఎక్కువ అంటే ఏమో అనుకుంటా అంటే, కానీ ఇప్పుడు చూస్తే దోలు తీరిపోతుంది. ఈ ట్రాఫిక్ స్కూటీలు అయితే భలే సెట్ అవుతాయి. ఇంకా ఏం నేను నా బైక్ వేసుకొని రాలే, ఆ 500 cc వేసుకొని వచ్చి ఈడ జాంకులు ఫస్ట్ గేర్ సెకండ్ గేర్లు వేసింటే దోలు తీరిపోయేది. ఏంటి మళ్ళీ ఇక్కడ గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేశారు అనుకుంటున్నారా? మేము నలుగురం కలిసి 2 బైక్స్లో వచ్చాము. ఫస్ట్ ఇంకో బైక్ స్కూటీలో వెళ్తున్నారు కదా, వాళ్ళకైతే అడ్రస్ పక్కా తెలుసు, వాళ్ళ వెనకలే పోతున్నాం. సొందరం వచ్చాక వాళ్ళని మిస్ అయ్యాం, అందుకే మళ్ళీ గూగుల్ మ్యాప్స్ పెట్టుకుని వెళ్తున్నాం. గూగుల్ మ్యాప్స్లో అంతా బాగానే ఉంటుంది, కానీ ఇక్కడ దీంతో చిక్కు ఏంటంటే వాళ్ళు మెయిన్ రోడ్లో తొందరగా వెళ్ళిపోయారు, మాకు ఇది సందులోనే తిప్పుకొని వచ్చి లేట్ అయింది. ఎట్లయితే మొత్తానికి లేట్గా లేటెస్ట్గా లూలు మాల్కి అయితే ఎంటర్ అయిపోయాం. ఇంకా ఇది వచ్చేసి హైదరాబాద్ సిరీస్లో డే 2. మొత్తం మాల్ అంతా చూసి ఫుల్గా షాపింగ్ చేద్దామనే ఉద్దేశంతో వచ్చాం. లాస్ట్కి ఏమవుతుందో ఏమో చూడాలి. స్టార్టింగ్ ఎంటర్ అవ్వగానే మా అన్న వాళ్ళకి స్ప్రే కావాలంటే వాళ్ళు కొందామని వెళ్ళారు. మనం ఎలాగో స్ప్రే వాడడం కనీసం చూద్దామని వెళ్తుంటే అక్కడికి వెళ్ళాక దోలు తీరిపోయింది. స్టార్టింగ్ ప్రైస్ 6000 అంట. అమ్మ నేను స్ప్రే వాడిందే మేలు అనుకున్నా. అంటే అమ్మ 6000 స్ప్రే అయింది నిన్న, ఇదే 6000 పెడితే నా బండి ఒకసారి సర్వీస్ చేసుకోవచ్చు నీట్గా. అని నేనంటే వీళ్ళు ఒరే ఎప్పుడు వచ్చినా బైక్ గోలేనా, లూలు మాల్కు షాపింగ్కి వచ్చాం, ఓన్లీ నువ్వు ఫ్యాషన్ లేదా ఏమన్నా బట్టలు ఇవి ఏం కావాలంటే చూసుకో, నీ బైక్ కూడా కాసేపు పక్కన పెట్టుకురా, ఫోన్లు చూద్దామని ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మనం చూడడానికి అయితే ఇక్కడ iPhone 15 and 16, 14 Pro కూడా ఉంది. అదే మనం ఎవరైనా ఫోన్ కొనాలనుకున్న వాళ్ళైతే ఇక్కడ వచ్చి వన్ హ్యాండ్ ఫీల్ అయ్యి చెక్ చేసుకొని డెమో చూసుకొని ఈజీగా తీసుకోవచ్చు. పైగా ఇక్కడ వీటి ప్రైజెస్ కూడా ఉన్నాయి, మీకు ఏ ఫోన్ కావాలంటే వాటి ప్రైస్ దాని కింద పక్కనే ఉంది. ఇంకా మా రూమ్లో అన్న ఐఫోన్ తీసుకోవాలనుకుంటాడు, పైగా ఇక్కడికి వచ్చి ఈయనకు ప్లస్ అయింది. మొత్తం ఫోన్ అంతా చెక్ చేసుకుంటాడు, ప్రాసెసర్ మొత్తం కెమెరా ఎట్లా ఉంటుంది, హ్యాండ్ ఫీల్ అలా ఉంటుంది మొత్తం. ఇంతలో నాకు ఒక బ్రిలియంట్ ఐడియా వచ్చింది. అన్న నాది ఎలాగో iPhone 14 Pro కదా, ఇక్కడ ఉన్న కొత్త తీసుకొని అది ఇక్కడే పెట్టేసి పోదామా ఎవరికి తెలియకుండా.
ఆ మాట అనగానే మా వాళ్ళు నా దిక్కు చూసిండ్రు. అంటే ఇన్నాళ్ళు కొత్త ఫోన్లు కొన్న వాళ్ళు తిక్కోలేరా, ఇటుకొచ్చి వాళ్ళు మార్చుకొని పోవచ్చుగా అన్నారు. ఇంకా వద్దులే ఐఫోన్లు వాళ్ళ పక్కన పెట్టి ఇక్కడ పక్కన సామ్సంగ్ ఉన్నాయి, ఫోల్డ్ ఫోన్లు ఉన్నాయి. మన దగ్గర ఎలాగో ఐఫోన్ ఉంది, సామ్సంగ్ ఫోన్ లేదు కదా, ఫోల్డ్ ఫోన్ చూద్దామని నేనైతే ఇటు సైడ్ వచ్చా. ఇది ఎందుకో నా చేతిలోకి వస్తే ఇరిగిపోద్దనే ఉద్దేశంతో నేను స్మూత్గా వాడతాను, చేతికి కూడా తీసుకోలే. అవును, ఈ ఫోల్డ్ ఫోన్ ఓపెన్ చేసేప్పుడు కట్టే రెండు భాగాలు అయితే ఏంది పరిస్థితి? అందుకే ఎందుకు వచ్చిన గొడవ అని దాన్ని స్మూత్గా ఎట్లా తీసాం అట్లే నెట్ చూడదు ఎంత స్మూత్గా పెడతాను. నా ఫోన్ కూడా ఎంత స్మూత్గా వాళ్ళ నేను అంటే ఫోల్డ్ నాకు నిజంగా ఎప్పుడైనా కాదు, నిజంగా చాలాసార్లు డౌట్ వచ్చింది, ఫోల్డ్ ఫోన్లో కట్టే రెండు భాగాలు అయితే దీన్ని ఎట్లా డిస్ప్లే చేంజ్ చేస్తారు లేదా ఎట్లా అతికిస్తారు అనేది. మీలో ఎంతమందికి డౌట్ వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ఎవరి దగ్గర ఫోల్డ్ ఫోన్ ఉందా? రా నాయనా స్వామి, నీకు వచ్చే వింత వింత డౌట్లన్నీ మేము తీర్చడంలే కరెక్ట్ టీవీలు చూద్దామని ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి చూస్తే లైవ్ ఎలాగో నేను చూడలేని ఇక్కడ టీవీల దగ్గర నేను లైవ్ చూస్తా ఉన్నా. ఇంతలో ఆయన పిలుచుకొని వచ్చిండు స్క్రీన్ గార్డ్ అయిపోయాలని. అవును, మీలో ఎంతమంది ప్రో కబడ్డీ చూస్తారు? నేనైతే పక్కా డైలీ చూస్తా. ఈ రోజే మాల్ కొంచెం మిస్ అయింది, ఇంకా రేపు వెళ్ళి హైలైట్స్ లో చూసుకోవాల్సిందే. స్క్రీన్ గార్డ్ ఇది వచ్చేసి మోటో ఎడ్జ్ ఫోన్ కి గార్డ్ అయితే సరిపోయింది. పైగా ఇక్కడ డబ్బులు ఎంత 800 ఎంత అయిపోయింది, అది కూడా ఓకే. కానీ ట్విస్ట్ ఏంటంటే ఎవ్రీ 3 మంత్స్కి లేదా 2.5 మంత్కి చేంజ్ చేసుకోవాలంట. మనం అంత టైం టు టైం చేంజ్ చేసుకోవాలని మేమైతే వద్దనుకున్నాం. ఈ ఎడ్జ్ ఫోన్లు ఏంటంటే చూడడానికి ఎంత స్మూత్గా ఉంటాయో వాడడానికి అంత కష్టంగా ఉంటుంది మెయింటైన్ చేయాలంటే. ఈ గార్డు మనం 3 మంత్స్కు 2 మంత్స్కు చేంజ్ చేయాలంటే ఎట్లా అయింది? అందుకే ఐఫోన్ వాడు ఎడ్జ్ ఫోన్లో వదలలేదేమో. పంచాయతీ అయ్యేదిలే అని మేమైతే బయటకు వెళ్ళాం. ఈయనకైతే స్ప్రే తీసుకుని రోజు బయటకు వచ్చేటట్లేడు. ఆటతో కంపేర్ చేస్తే ఇక్కడ కొద్దిగా ప్రైస్ ఎక్కువే, కానీ మనకు వద్దని మేమైతే ఫుడ్ జోన్కి వెళ్దాం, తినేసి ఏమైనా వెళ్దామని. తీరా ఆర్డర్ ఇచ్చేటప్పుడు ఈయన వచ్చి ఫుడ్ ఇప్పుడు వద్దులే, ఫస్ట్ గేమ్ జోన్కి వెళ్ళి కొద్దిసేపు ఆడుకొని మళ్ళీ వచ్చి తిందామని పిలుచుకోబోతాను. దారిలో బార్ కానొచ్చింది. నమ్మ మాల్లోని బారు, ఫుడ్, గేమ్స్ అన్ని ఉండే. ఒకసారి ఎంటర్ అయితే బయటకు పోయే పరిస్థితే లేదు. ఈ మాల్లో మొత్తం A to Z ఉన్నాయి. చిన్నపిల్లలు ఆడుకున్నట్టు, పెద్దోళ్ళు ఆడుకున్నట్టు, ఫుడ్, కూరగాయలు, బట్టలు, నీకు ఏది కావాలంటే అది. ఇందాక స్టార్టింగ్ లో చూసారు కదా గన్స్ ఇవే, M416 ఇంకోటి AWM అనుకుంటున్నారు మా వాళ్ళు. మీలో ఎవరైనా పబ్జీ లవర్స్ ఉంటే మీరే కామెంట్ చేయండి. మాక్సిమం నాకు తెలిసి అందరూ పబ్జీ ఆడుతూనే ఉంటారు, ఎందుకంటే ఒకప్పుడు నేను ఆడేవాడిని. కానీ ఈ మధ్య కుదరక కొత్తగా ఆడట్లేదు. కానీ ఈ గన్స్ చూసాక మళ్ళీ ఆడాలనిపిస్తుంది. ఆ గన్నులు చూసింది కావాలరా, ఇంకా దండిగా ఉన్నా చూడాల్సినట్టు వెళ్దాం అని పోతుంటే దారిలో ఈ చిన్నపిల్లలే కాచి ఉన్నా నేను ఒకటి ఎక్కుతా అంటే ఒరే నిన్ను నన్ను ఇద్దరిని తంతారా వద్దు ముందుకు వందా బౌలింగ్ వేద్దాం అన్నాడు. అన్న నాకు బౌలింగ్ రాత్రోనే అంటే, ఒరే క్రికెట్ బౌలింగ్ కాదురా, ఒరే నీకు చెప్పాలి నా తలకాయ నచ్చింది వద్దురా నేను. ఆ డిపెండర్ కార్ ఉంది, స్పేస్ షిప్ ఉంది, దీంతో ఎక్కించారా పోదు నువ్వు అంతరిక్షానికి నేను. చూడండి రౌండ్గా ఎంత బాగుందో. ఈ మాల్ మొత్తంలో నాకైతే బాగా నచ్చిన ప్లేస్ అయితే ఈ గేమ్స్ ఉన్నాయి. అన్ని రకాల గేమ్స్ ఉన్నాయి, కార్స్ ఉన్నాయి, స్పేస్ షిప్స్ ఉన్నాయి. చూడండి ఈ గేమ్ కూడా నిన్న ఫోన్లో ఆడా, ఇక్కడ రియల్గా చూస్తుంటే భలే ఉంది. మీరు ఒకవేళ ఇక్కడికి వస్తే ఏ గేమ్ ఆడతారో కామెంట్ చేయండి. ఇంకా మాల్ అన్ని చూసి ఇక్కడ వచ్చి కూర్చున్నారు. నా ఫుడ్ ఏమంటారు పెట్టారు, నాకేమైనా పెట్టారా అంటే ఫుడ్ బొక్క, అది బౌలింగ్ వేయాలని టికెట్స్ తీసుకోవడానికి ఇక్కడ ఉన్నావు నువ్వు వేస్తావు అంటే నేను వద్దులే, నేను మళ్ళీ తిరగడానికి వచ్చా. ఏం రా ఎందుకు ఆడవంటే ఆల్రెడీ నేను తిరుపతిలో ఉన్నప్పుడు అన్నీ ఆడాలన్నా, ఇప్పుడు నాకేం ఇంట్రెస్ట్ లేదు, మీరే ఆడుకోండి, మళ్ళీ డబ్బులు బొక్క ఎందుకు అన్నా. ఇంతటితో మన డే 2 వీడియో కూడా కంప్లీట్ అయిపోయింది. Thanks for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అలా కలవాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని లైక్ చేయండి.